వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఏపీ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన సభకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వచ్చారు. ఈ సందర్భంగానే ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. 2029లో ఏపీ సీఎంగా షర్మిల అవుతారంటూ ఆయన చెప్పారు. ఈ కామెంట్ పైన పెద్దగా వైసీపీ వాళ్ళు స్పందించలేదు, లైట్ తీసుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం కొందరు సోషల్ మీడియాలో అప్పుడే రేవంత్ రెడ్డిని ప్రశ్నించడం మొదలుపెట్టారు. అంటే 2029లో చంద్రబాబు నాయుడు ఓడిపోతారని మీరు చెప్తున్నారా రేవంత్ రెడ్డి గారు అంటూ కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టారు. దాంతోపాటు రేవంత్ రెడ్డి మరో వ్యాఖ్య కూడా చేశారు. తాను తొలిసారి ఎమ్మెల్సీ అయినప్పుడు సభలో వైఎస్ఆర్ తనను బాగా ప్రోత్సహించారని చెప్పారు. మరి అలా ప్రోత్సహించిన వ్యక్తిని కనీస గౌరవం లేకుండా చనిపోయిన తర్వాత పావురాల గుట్టలో పావురమై వెళ్ళిపోయారంటూ మాట్లాడింది కూడా మన రేవంత్ రెడ్డి గారు. దాంతోపాటు కడప లోక్సభ స్థానానికి ఉప ఎన్నిక వస్తుందని ప్రచారం నడుస్తుంది. ఒకవేళ అదే జరిగితే తాను కడప జిల్లాలో ఊరూరు తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాను అంటూ రేవంత్ రెడ్డి చెప్పారు. ఎక్కడైతే కాంగ్రెస్కు తొలి దెబ్బ తగిలిందో అక్కడే మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం, బలవంతుడే, అనుమానం లేదు. కానీ కడపలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించేంత శక్తి రేవంత్ రెడ్డికి ఉందా? 2018లో సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఎమ్మెల్యేగా గెలవలేక ఓడిపోయారు. మొన్నటి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేస్తే ఒక చోట మాత్రమే రేవంత్ రెడ్డి గెలిచారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో సొంత జిల్లా మహబూబ్ నగర్ లోక్సభ స్థానాన్ని కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి గెలిపించలేకపోయారు. అక్కడ బీజేపీ తరఫున డీకే అరుణ విజయం సాధించారు. అలా సొంత లోక్సభ స్థానాన్ని గెలిపించలేకపోయినా, ముఖ్యమంత్రిగా ఉండి మరీ గెలిపించలేకపోయినా, సొంత రాష్ట్రంలో సొంత జిల్లాకు సంబంధించిన లోక్సభ స్థానాన్ని గెలిపించలేకపోయినా రేవంత్ రెడ్డి ఏపీకి వచ్చి కడపలోకి వచ్చి కడప లోక్సభ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపిస్తాను అంటే ఎంతవరకు నమ్మచ్చు అన్న ప్రశ్న కూడా వస్తుంది. నిజంగా కడప లోక్సభ స్థానానికి ఉప ఎన్నిక వస్తుందో రాదో తెలియదు. ప్రశ్నలు జవాబులు అన్నీ కూడా jagan mohan reddy ప్రత్యర్థులే చెప్పుకుంటూ ఉన్నారు. ఒకవేళ కడప లోక్సభ స్థానానికి కడప పులివెందులకు ఉప ఎన్నిక వస్తే రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్తే అక్కడ వైఎస్ఆర్ అభిమానులందరినీ శాంతపరిచేలాగా గతంలో తాను వైఎస్ఆర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్తారా? పావురాల గుట్టలో పావురమైపోయారంటూ తాను అనుచితంగా వ్యాఖ్యలు చేశానని క్షమాపణ చెప్తారా? అదొకటి. అయితే ఒకవేళ ఉప ఎన్నికలు లాంటివి ఏదైనా వస్తే, అలాంటి పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డిని అతి భారీ మెజారిటీతో గెలిపించే బాధ్యతను కూడా ఇలాంటి వాళ్ళే తీసుకుంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీదకి అనేసరికి ఎవరు కూడా ఒక్కొక్కరు రారు, గుంపులు గుంపులుగా వస్తారు. కొందరు బహిరంగంగా గుంపుగా వస్తే మరో గుంపు లోలోన ఒప్పందాలు పెట్టుకొని గుంపుగా వస్తుంది. ఇవన్నీ లాస్ట్కి అయితే ప్రజలకు అర్థమవుతాయి. అప్పుడు కడుపు మండి వీళ్ళందరినీ తరిమి కొడుతూ ఉంటారు. గతంలో కూడా ఇలాంటివి చాలా జరిగాయి జగన్మోహన్ రెడ్డి మీద గుంపులు గుంపులుగా వచ్చినప్పుడు. దానికి తోడు ఏపీలో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలి అంటే ఏం చేయాలి? తాము చంద్రబాబు నాయుడికి వ్యతిరేకం, చంద్రబాబు నాయుడుతో మాకు రహస్య ఒప్పందాలు లేవు, సంబంధాలు లేవు అని నిరూపించాలి. రేవంత్ రెడ్డి ఏమో ఏపీలో బీజేపీ అంటే బాబు, జగను, పవన్ అని చెప్తున్నారు. మరి అదే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడు హైదరాబాద్కి వెళ్తే ఇదే రేవంత్ రెడ్డి క్యాబినెట్లోని సీనియర్ మంత్రులు కూడా చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి మరీ సన్మానాలు చేసి సూపర్ మీరు భలే గెలిపించారు అందరినీ అంటూ సన్మానాలు చేసి గంటలు గంటలు చర్చలు జరిపి వస్తున్నారు. మరి ఎవరికి ఎవరితో సంబంధాలు ఉన్నట్టు?
ఏపీలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు, ఒక ప్రతిపక్షం కావాలి. జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చూస్తున్నారు, 40% ఓట్లు ఇచ్చాయి. లేదు జగన్మోహన్ రెడ్డి కాదు మేమే నిజమైన ప్రతిపక్షం అని చెప్పాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మీద చేస్తున్నంత స్థాయిలో ఫైట్ను కాంగ్రెస్ వాళ్ళు చేయగలుగుతారా? కనీసం ప్రకటనలైనా ఇవ్వగలుగుతారా అంత ఘాటుగా? షర్మిల కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఏపీ బాధ్యతల్లో కూడా గెలిపించే బాధ్యత తీసుకుంటానంటున్నారు రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు విధానాల మీద బహిరంగంగా ఘాటుగా మీరు మాట్లాడగలుగుతారా? అధికార పార్టీ చేసే తప్పుల్ని ఏపీలో ఆ స్థాయిలో వైసీపీ స్థాయిలో నిలదీయగలుగుతారా? అవన్నీ ఏమీ లేవు. ప్రజలకు తెలుసు ఇక్కడ అన్ని పార్టీలు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో, ఆయన పార్టీలకు అతీతంగా వివిధ పార్టీల నాయకులంతా ఆయన కనుసన్నల్లో పనిచేస్తూ ఉన్నారన్నది ప్రజలకు తెలుసు. ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒకరే చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా నిలబడ్డారు గట్టిగా అన్నది ప్రజలకు తెలుసు. అలాంటప్పుడు ఇక్కడ ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలి ఒక పార్టీ అని అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డినే వైపే నిలబడతారు. కానీ ప్రజలు అప్పుడప్పుడు ఇలా వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయే వాళ్ళకి ఎంతవరకు ప్రజలు మద్దతుగా ఉంటారు అన్నది ఆలోచించుకోవాలి.